महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఈ రోజు బ్లాగ్ ఏంటంటే సండే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా మార్నింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. చాలా రోజు అవుతుంది కదా ఇంకా సండే బ్లాగ్ షేర్ చేయక, సో ఇంకా బ్లాగ్ అయితే షేర్ చేద్దామని చెప్పేసి ఇంకా బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఆల్రెడీ మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగేసాము. పిల్లలు అయితే ఇంకా లేవలేదు. ఆశపాప ఒకతే లేచింది, తనైతే బ్రష్ చేసుకుంటుంది. టైం వచ్చేసి 8 అవుతుంది అనమాట. ఇంక ఇక్కడ నైట్ కొంచెం రైస్ ఉండే, ఇంకా దాంతో లెమన్ రైస్, అలాగే బావ అయితే పోహా అడిగాడు అన్నమాట. ఇంకా బావ కోసం పోహా, అలాగే ఇంకా మాకు ఇద్దరికి ఉంటుంది కదా అని రెండు రకాలుగా అయితే ఈరోజు చేస్తున్నాను. పోహా అలాగే లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. సో ఈ రోజు బ్లాగ్ అంతా కూడా కంటిన్యూ చేస్తాను చూడండి. బ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నైటే బౌల్ అన్ని కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా నైట్ క్లీన్ చేసుకోవడం వల్ల మార్నింగ్ అయితే కొంచెం పని తక్కువ ఉంటుంది అనమాట. సో ఇంకా కంటిన్యూ చేస్తాను, చూసేయండి. మాకైతే ఇక్కడ కళ్యమాకు దొరకడం అయితే చాలా అంటే చాలా కష్టం అవుతుంది. అసలు కళ్యమాకే దొరకట్లేదు. ఇంటికి వెళ్తే తీసుకురావాలి. ఈ మధ్యలో అంటే బావ మొన్న వెళ్ళాడు కానీ అనుకోకుండా వెళ్ళాడు, కూరగాయలు కూడా ఏం తీసుకురాలేదు. చూసారా? ఇంక ఇక్కడ పోహా అలాగే లెమన్ రైస్ కోసం అయితే పోపు రెండు ఒకసారి పెట్టేస్తున్నాను. ఆల్రెడీ టీ కూడా తాగేసాము. ఇంకా లేవగానే టీ తాగామన్నమాట ఫ్రెష్ అప్ అయ్యి. ఇంకా పిల్లలు ఎలాగూ లేట్గా లేస్తారు కదా, ఇంకా మెల్లగా చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ టిఫిన్ అయితే ఇంకా మెల్లగా చేస్తున్నాను అనమాట. సో సండే రోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఫైనల్గా లెమన్ రైస్ అలాగే పోహా అయితే రెడీ అయిపోయింది. రెండు కూడా సేమ్ ఉన్నాయి చూడండి. కాకపోతే ఇంక ఇందులో పోహాలో టమాటా ఉంటే టమాటా కూడా వేసుకోవచ్చు, కాకపోతే టమాటా లేదనమాట, అందుకోసమే వేయలేదు. ఇంకా లెమన్ పిండాను. ఇంకా క్యారెట్ ఉంటే కూడా క్యారెట్ కూడా వేసుకోవచ్చు. మన దగ్గర క్యాప్సికమ్, క్యారెట్, టమాటా అవన్నీ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఒక పొటాటో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా నేనైతే అవి లేవని చెప్పేసి సింపుల్గా చేసేసాను. టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఇంకా లెమన్ రైస్.
సో ఇంకా టిఫిన్ చేసిన తర్వాత బావ అయితే చికెన్ తీసుకొచ్చాడు. ఇంకా బావ కూడా ఫ్రెష్ అప్ అయిపోయాడు, టిఫిన్ కూడా చేసేసాడు అనమాట. ఇంకా టిఫిన్ చేసి చికెన్ అయితే తీసుకొస్తాడు ఈరోజు, చికెన్ తీసుకొచ్చాడు. ఇంక ఈరోజు మృగశిర కార్తి కాబట్టి ఈవినింగ్ అయితే ఫిష్ కూడా తీసుకొస్తాడట. బావ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వెళ్ళి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాడట, పని ఉందని చెప్పేసి. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఫిష్ తీసుకొస్తా అన్నాడు. ఇంకా అందుకోసమే ఆఫ్టర్నూన్ కోసం అయితే చికెన్ తీసుకొచ్చాడు. సో కొత్త కారం కదా, ఎర్రగా కనిపిస్తుంది. ఇవైతే కొంచెం సేపు అయినాక వంట అయితే ప్రిపేర్ చేస్తాను. సో ఇంకా బావ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేనైతే చిన్న చిన్న పనులు ఉంటే చేసుకున్నాను. ఇంకా నేను వంట చేసేటప్పుడు అయితే వీడియో ఏం తీయలేదు. ఇంక ఇక్కడ చూసారా, చికెన్ కర్రీ అయితే వండాను. ఇంకా రైస్, ఇంకా లెమన్ అయితే అన్నీ కూడా కట్ చేసి పెట్టాను. ఇంకా అందరం కలిసి అయితే ఇక్కడ తినడానికి అయితే కూర్చున్నాము. హలో ఫ్రెండ్స్, తిన్న తర్వాత వీడియో తీయలేదు. ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ అయితే మా తమ్ముడు బజ్జీలు తెచ్చాడు. తిన్నాము, తిన్నాక గుర్తుకొచ్చింది మా పాప చాక్లెట్ కొనుక్కొచ్చుకుంది, అది తినుకుంటే వీడియో తీస్తున్నా. అసలు బజ్జీలు తినేటప్పుడు మర్చిపోయామన్నమాట.
జీవితం
యా,
తర్వాత వేరే
డైరీ మిల్క్.
నేను పని చెప్తాను అనుకోదు.
సో ఇంక ఇక్కడ నైట్ 8, 9, 9:30 అవుతుంది. అప్పుడైతే కన్నయ్య బావ అయితే ఇంటికి వెళ్తారని చెప్పాను కదా మార్నింగ్. ఇంకా ఇంటికి వెళ్ళి అయితే ఇప్పుడు వచ్చారనమాట. ఇంకా ఫిష్ కూడా తీసుకొచ్చారు. ఇప్పుడైతే ఫిష్ ఫ్రై చేయాలి. ఇంకా అమ్మ అయితే కూరగాయలు పంపింది, వంకాయలు, అలాగే కాకరకాయలు, ఇంకా దొండకాయలు, అలాగే బీరకాయలు. బీరకాయలు అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యాయంట, ఇంకా ఊర్లో కూడా అమ్ముతున్నారంట. సో ఇంకా అవైతే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే నిమ్మకాయలు తీసుకొచ్చాడు. మనకి ఇంటి దగ్గర అయితే చెట్టు ఉంది, అందుకోసమే ఇంకా అత్తమ్మ అయితే నిమ్మకాయలు పంపింది. ఇంక ఇక్కడ ఫిష్ అయితే 2 kgs వరకు ఉంటాయి, అవైతే తీసుకొచ్చాడు. ఇంకా పెద్ద పెద్దవి అయితే ఏరుతున్నాం అనమాట. ఇప్పుడు చాలా 10, 9:30, 9:45 అవుతుంది. ఇప్పుడు ఇంకా వండలేనని చెప్పేసి ఇంకా రేపు వండుదామని కొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక కొన్ని అయితే ఫ్రై అయితే చేయడానికి అన్నీ కూడా ఇక్కడ పెద్ద పెద్ద సైజు కొంచెం పెద్దగా ఉన్నవన్నీ కూడా ఏరుతున్నాం అనమాట బావ నేను. ఇంకా ఎలాగో కోడలు ఉంది, తమ్ముడు ఉన్నాడు, ఇంకా మేము 6 మెంబర్స్కి ఒక్కొక్క 5 5 పీసెస్ వచ్చే విధంగా ఇంకా అన్నీ కూడా ఏరి ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇంకా అవన్నీ కలిపి ఇంకా డీప్ ఫ్రై చేస్తే తొందరగా అవుతుందని చెప్పేసి ఇంకా డీప్ ఫ్రై అయితే చేసేసాను. మమ్మీ ఫోటో పట్టుకో. నైట్ 10 అవుతుంది. ఇప్పుడు చేపలు తీసుకొచ్చి ఫ్రై చేయమంటుంది మా ఆయన. అంతే.
సో ఫైనల్గా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అంటే వెంటనే కలిపి వెంటనే ఫ్రై చేసేసరికి కొంచెం ఇలా ఉన్నాయి. కొంచెం మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెడితే ఇంకా మంచిగా వస్తాయి అన్నమాట. ఇప్పటికీ కూడా చాలా బాగున్నాయి, అందరు కూడా తింటున్నారు, బాగా నచ్చాయి అన్నమాట అందరికీ కూడా. ఇంకా మృగశిర కార్తీ రోజు అయితే తప్పకుండా ఫిష్ తినాలంటారు, అందుకోసమే ఇంకా ఇంటికి వెళ్ళాడు కాబట్టి తీసుకొచ్చాడు. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇది. ఇంకా నెక్స్ట్ డే వ్లాగ్ కూడా ఇందులోనే కలిపేశాను. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే మార్నింగే పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నిన్న ఫిష్ కదా, అవన్నీ బోళ్ళు తోమేసరికి నాకైతే నిజంగా ఫిష్ చాలా నీసు వాసన వస్తుంది కాబట్టి వాటికైతే తోమడానికి చాలా టైం పడుతుంది. ఇంకా ఇక్కడ మార్నింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంక ఇక్కడ నేను దీపం కూడా పెట్టేశాను. బావ కాల్ చేస్తే బావతోనైతే మాట్లాడుతున్నాం అనమాట. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడ చూసారా, ఇంకా మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇలా పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పిల్లలైతే చాలా లేట్గా లేసారనమాట, 10:30 11 వరకు అలా లేస్తున్నారు. ఇంకా నేను కూడా ఇంకా పడుకోనిలే అని చెప్పేసి ఇంకా వాళ్ళనైతే లేపలేదు. ఇంక ఇప్పుడే లేచారు, అందరు కూడా అలా కూర్చున్నారనమాట ఫ్రెష్ అప్ అయిపోయి. ఇంక ఇక్కడ చూడండి బోళ్ళు అయితే ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ క్లీన్ చేసరికి నాకైతే 1 అవర్ పట్టింది. ఇంక ఇప్పుడు మళ్ళీ ఫిష్ కర్రీ చేయాలి. ఇంక ఇక్కడ పిల్లలు అయితే స్కూల్ స్టార్ట్ అవబోతున్నాయి కదా, కొంచెం రివిజన్ లాగా ఉంటుంది, చదువుకోండి అని చెప్పేసి అంటే ఇంక ఇక్కడ టేబుల్స్ అవి అయితే చదువుకుంటున్నారు. ఇంకా మా పెద్ద కోడలు అయితే వాళ్ళతో పాటు కూర్చొని ఇంకా హోంవర్క్ లాగా చేపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఫిష్ కర్రీ అయితే అవుతుంది, ఫిష్ పులుసు అయిపోయింది చూసారా, ఫిష్ పులుసు పెట్టాను. ఇంకా నిన్న ఫ్రై చేశాను కదా, అందుకోసమే ఈరోజు ఫ్రై చేయలేదు, ఓన్లీ ఫిష్ పులుసు పెట్టేశాను. ఇంక ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను చూసారా. ఇంకా లంచ్ చేసేయడమే. ఇంక ఇక్కడ దోశలకి పిండి నానబెట్టక చాలా రోజులు అవుతుంది, బియ్యం నానబెట్టక, ఇంకా అందుకోసమే దోశలకి బియ్యం నానబెట్టాను. ఇంక ఇక్కడ నిన్న చికెన్ తెచ్చాడు కదా, ఇంకా చికెన్ అయితే కొంచెం ఉంది, పిల్లలు మార్నింగ్ తిన్నారు, ఇంక ఇప్పుడు కూడా కొంచెం ఉంది. ఇంక ఇక్కడ మాకు ఒక కుక్క ఉంది కదా, ఇంకా తిన్న తర్వాత వాటికైతే కొంచెం అన్నం కలిపి వాటికైతే వేస్తున్నాను. ఎందుకో తిన్న తర్వాత తప్పకుండా ఈ పప్పీస్కి అయితే పెడతాను. ఇంకా రెండు ఏమయ్యాయో అవి ఒకటే ఉంటే దానికైతే పిలిచి పెడుతున్నాను. వాటిని ఎవరో కొట్టినట్టుంది, అందుకే మనం అంతకుముందు నేను బయటికి రావడంతో వచ్చేవి పై పైకి ఇలా ఎగిరేది, ఇప్పుడైతే పిలిచినా కూడా భయపడుకుంటూ వస్తున్నాయి. పాపం ఎందుకో తెలియట్లేదు. అంతకుముందు అయితే అసలు నేను గేట్ దగ్గరికి రావడంతో 3 కుక్కలు ఇలా ఉరికొచ్చేవన్నమాట. ఇప్పుడు పిలిచినా కూడా రావట్లేదు, అసలు 2 కుక్కలు అయితే కనబడట్లేదు, ఒకటి కనబడితే ఒకటి కనబడట్లేదు. ఇంక ఇక్కడ వాటికైతే రైస్ పెట్టేసి, చూసారా ఎలా భయం భయంగా చూస్తుందో, అలా చూడకపోయేది ఇంతకు ముందు, ఎందుకో అసలు ఎవరో కొట్టినట్టున్నారు, అందుకే అలా భయపడుతుంది. ఇంక ఇక్కడ వాటికి రైస్ పెట్టేసి వాటర్ పెట్టేసి ఇంకా భయపడుతుంది అని చెప్పేసి మేము కూడా లోపలికి వెళ్ళిపోయాము. పాపం వాటిని చూస్తే చాలా బాధేస్తుంది నాకైతే. చూసారా భయంతోనే తింటుంది, అది ఫ్రీగా తినలేకపోతుంది, అందుకని చెప్పేసి మేమైతే ఇంకా లోపలికి వచ్చేసాము.
అంటే ఎండ తక్కువ.
ఎండ తక్కువ ఉంటే ఎప్పుడు పడితే అప్పుడేనా?
కానీ నాడు. సో ఇంక ఇక్కడ నేనైతే బ్లౌజులు ఉంటే బ్లౌజులు స్టిచ్ చేసుకుంటూ ఉండిపోయాను అనమాట. ఇంకా వీడియో ఏం తీయలేదు. నాకు వర్క్ వేసిన బ్లౌజులు ఉంటే అవైతే స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉండిపోయాను. ఇంక ఇక్కడ ఈవినింగ్ మాష్ పాప అయితే గోల గోల చేస్తుందని చెప్పేసి పబ్లిక్ గార్డెన్కి తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా అందరం కూడా రెడీ అయ్యి ర్యాపిడో అయితే బుక్ చేసుకున్నాము. వస్తుంది. నేనైతే ఫస్ట్ టైం అనమాట ర్యాపిడో బుక్ చేసి వెళ్ళడం, ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా అక్క వాళ్ళతో వెళ్ళాను ఒకటి రెండు సార్లు, కానీ ఇంకా ఎప్పుడు వెళ్ళలేదు మళ్ళీ. సో ఇంకా పబ్లిక్ గార్డెన్ వీడియో అయితే నేను సపరేట్గా వేరే పెడతాను, ఎందుకంటే ఇంకా ఇది కొంచెం లెంత్ అవుతుంది కదా అని చెప్పేసి. అది ఇంకా పిల్లలు ఆడుకునేవన్నీ కూడా నేను సపరేట్గా పెట్టేస్తాను, చూడండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. సో ఇంకా పబ్లిక్ గార్డెన్ వీడియో వేరే పెడతాను, చూసేయండి.